నమస్తే, welcome to R T V Telugu. ఇటీవల గత కొంతకాలం నుంచి ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి పలు అంశాలు బయటకు వస్తానున్నాయి. కొంతమంది సెలబ్రిటీలు ప్రమోట్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేద్దామంటూ కూడా కొంత నోటీసులు కూడా వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. ఇదే కోణంలో ఆలోచిస్తుంటూ దీనివల్ల ఎఫెక్ట్ అయిన చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి. దాదాపు కొంతమంది ఆత్మహత్యలు చేసుకుని చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ధైర్యంగా పోరాడుతున్న వాళ్ళు ఉన్నారు. ఈ రోజుకి దాని నుంచి అప్పులయ్యి దాని నుంచి నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో ఒకరైన ఈరోజు వజ్రతేజ్ నాతో పాటు ఉన్నారు. ఆయన కూడా దాదాపు మూడున్నర కోట్లు దీని నుంచి నష్టపోయినా అంటూ ఈరోజు ముందుకొచ్చి మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే.
నమస్తే అండి.
ఎక్కడ ప్రజెంట్ ప్రాపర్ ఎక్కడ?
ఆహ్, నాది అనంతపూర్ డిస్ట్రిక్ట్ ధర్మవరం అండి. ఆ!
ఏం జరిగింది అసలు, ఎట్లా అట్రాక్ట్ అయ్యి ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి?
అట్రాక్ట్ అంటే ఆహ్, ఒక నైన్ ఇయర్స్ బ్యాక్ ఒకసారి నేను గోవా క్యాసినోకెళ్ళాను. అక్కడ చూసాను. అక్కడ యాంబియన్స్ అంతా చాలా బావుంటది. డెల్టిన్ రాయల్ అని, డెల్టిన్ జాక్ అని చెప్పి, ఆ తర్వాత casino pride, pride two, ఆహ్, న్యూ న్యూ మెజెస్టిక్ అని చెప్పి ఇట్లాంటివి చాలా ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక twenty five to thirty ఆహ్, క్యాసినోస్ ఉంటాయి. ఇక్కడ గోవాలో ఉంటాయి. సో, అక్కడేంటంటే ఆహ్, ఫ్రీ ఫుడ్ ఉంటది. సో, యాంబియన్స్ అంతా బావుంటది. చాలామంది ఎక్కడెక్కడి నుంచో ఇండియా నుంచి వస్తారు. సో, అక్కడంతా ఆహ్, కొంతమంది కొ కొంతమందిని ఆహ్, మీట్ అయ్యి వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి ఆడడం ఇదంతా చాలా బాగా అనిపించింది. బట్ అప్పుడు ఫస్ట్ టైమ్ పోయినప్పుడు నేనేమి ఎక్కువ అసలు ఆడలేదు కూడా ఆడలేదు. నేను అసలు ఆహ్, ఒక ఫైవ్ హండ్రెడ్ అక్కడ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ జస్ట్ నేను పెట్టి నేను ఆడాను. అప్పుడే ఒక ఫోర్ థౌసండ్ వచ్చింది ఫైవ్ హండ్రెడ్‌తో. అది నేను దాన్ని నేను లైట్ తీసుకున్నా. ఎందుకంటే ఆ ఫైవ్ ఆ ఫైవ్ హండ్రెడ్ పెద్దది కాదు. ఆ ఫోర్ హండ్రెడ్ పెద్ద అంటే ఫోర్ థౌసండ్ కూడా పెద్దది కాదు.
అవును
ఇప్పుడు పెద్దదే. బట్ అప్పుడు అట్లుండేది.
అవును
ఆహ్, సరే అని చెప్పి నేను మళ్ళీ ఆహ్, ఎప్పుడు మళ్ళీ దానికి దానికోసం పోయి ఆడి అదంతా ఏం లేదు. కొద్ది రోజుల తర్వాత ఏం జరిగిందంటే ఆహ్, మా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఆహ్, చెప్పాడు. ఆహ్, గోవాకి పోయి ఆడే అవసరం లేదు. ఇప్పుడు క్యాసినోస్ అన్నీ ఆన్‌లైన్‌లో వచ్చినాయి. ఆహ్, యాప్ చెప్తా అని చెప్పి చెప్పాడు. అంటే ఆ అబ్బాయికి ఆ యాప్‌కి ఏం తెలీదు. అంటే ఆ అబ్బాయి కూడా అట్లా ఇన్‌స్టాల్ చేసుకొని ఆ అబ్బాయి ఆడాడు.
రైట్.
సో, నేను, నేను ఆడాను. ఫస్ట్ కొన్నిసార్లు జ అమౌంట్ వచ్చింది. అదే నేను ఇంతకుముందు వేరే ఇంటర్వ్యూలో కూడా చెప్పాను. ఏమైందంటే ఒకసారి ఆహ్, చిన్న చిన్నగా ఆడుతున్నా. ఒక థౌసండ్ రూపీస్‌తో ఆడుతున్నా. ఒక ఫైవ్ థౌసండ్ చేసుకున్నా. ఆ ఫైవ్ థౌసండ్‌లో ఒక టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ బైక్‌లో వెళ్తూ మా ఫ్రెండ్ నడుపుతుంటే వెనకాల కూర్చున్నాను. అదే నాకు లైఫ్ టర్న్ అనుకోండి. ఆ నాశనం నేను ఇంత నాశనం కావడానికి అదే నాకు ఆ టర్నింగ్ పాయింట్. ఆహ్, ఏం జరిగింది, టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ rupees నేను ఒక పక్క వేసేది యాక్సిడెంటల్‌గా ఇంకో ఇంకొక చోట వేసాను. అదేంటంటే త్రిబుల్ ఎయిట్ ఎక్స్ వచ్చింది ఆడ్స్. అంటే one rupee into triple eight. Two thousand five hundred rupees పెట్టాను. దానికి ట్వంటీ ల్యాక్స్ వరకు వచ్చింది.
ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెడితే ట్వంటీ ల్యాక్స్ వచ్చిందా?
ట్వంటీ ల్యాక్స్ వచ్చింది.
మరి అది విత్ డ్రా అమౌంట్ అని?
ఆహ్, యాక్చువల్‌గా అది నేను వన్ ఎక్స్ బెట్లో ఆడాను. నాకు లక్కీగా ఆ రోజు విత్‌డ్రా అయిపోయింది. నేను విత్‌డ్రా చేసుకున్నా. అంటే ట్వంటీ ల్యాక్స్ నేను విత్‌డ్రా పెట్టలేదు. Eighty eighteen lakhs seventeen point five lakhs ఎంతో విత్‌డ్రా పెట్టేసి మిగతాది మళ్ళీ దాంట్లోనే పోగొట్టేశాను. దాన్ని ఇంకా చేద్దామని ట్రై చేశాను. అది పోగొట్టేశాను. ఎయిటీన్ ల్యాక్స్ వరకు విత్‌డ్రా పెట్టేశాను అప్పుడు. అమౌంట్ ఆ రోజు పడిపోయింది. సరే బాగుంది కదా అని చెప్పి నేను అప్పుడు కూడా మళ్ళీ ఏం చేశాను, అది ఈజీ మనీ కదా అని చెప్పాను. ఈజీ మనీ అని చెప్పి ఇంకా బాగా నేను ఎంజాయ్ చేశాను అమౌంట్.
కొద్ది రోజులతో కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఇంగా స్టార్ట్ చేశాను. ఒక వన్ టు టూ లాక్స్ పోయింది. ఇంకేమనుకున్నాను, సరే ఇదేదో నాకు ఎందుకంటే ఎప్పటికైనా సరే ఇది మళ్ళా నాకు ఏదో ఒక హార్మ్ చేస్తది నా లైఫ్‌కి. వద్దు ఆడకూడదని చెప్పి ఆహ్, ఫ్రెండ్స్‌తో కాశీకెళ్ళిన ఫస్ట్ కాశీ కాశీకెళ్ళాను. ఎళ్లి అక్కడ దేవుని మీద ఒట్టేసుకొని ఇంక ఆడకూడదు అనుకున్నా. ఎందుకు? నాకు ట్వంటీ ఫైవ్ లాక్స్ వచ్చింది. ఈ నాకు ఈజీగా వచ్చేసింది ఇప్పుడు. ఎందుకంటే twenty five lakhs is not an is easy money.
అవును. అవును.
It's not an small amount. సరే నాకు భయమేసింది. సరే ఇంక ఇది వద్దులే, ఇట్లా అడిక్ట్ అయితే మళ్ళీ పోతుందేమో అని చెప్పి ఆపేసాను. సిక్స్ మంత్స్ ఆపేసాను. దేవుని మీద ఒట్టేసేసాను. సిక్స్ మంత్స్ ఆపేసాను. సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ కొంచెం ఏదో టైట్ అనిపించింది అమౌంట్. సరే సరే చూద్దాము, టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్తో ఇంత వచ్చిందంటే ఒక థర్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ అట్లా వేసుకుంటే ఎంత వస్తుంది చూద్దామని చెప్పి వేస్తున్నా, పోయింది. వేస్తూనే ఉన్నా, పోతూనే ఉంది. ఇంకా అప్పటికే ఒక నైన్ అప్పుడు అంటే ఆ స్టార్ట్ చేసిన ఒక ఫోర్ టు ఫైవ్ మంత్స్లో ఒక twenty to twenty five lakhs వరకు మళ్ళీ పోయింది.
ఓ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎక్కడే మరి అవి ఇప్పుడు అమౌంట్ కూడా మీరు జాబ్ చేసేవాళ్ళ అప్పట్లో?
నేను జాబ్ చేస్తున్నాను. ప్ల- అంటే జాబ్ చేస్తుంటేవాడిని. నాకు training training and placement centre ఉంది బెంగళూరులో. సో నాకు నేనైతే బాగా అప్పుడు సంపాదించేవాడిని, అప్పటి వరకు బాగానే ఎర్న్ చేసేవాడిని. సో ఇది రావడం వల్ల ఏమైందంటే నా బిజినెస్ దె- దెబ్బతినింది. నా బిజినెస్ దెబ్బతిన దెబ్బతినడం అంటే రెంట్స్కి పక్కన పెట్టుకునేవాడిని అమౌంట్, అది కూడా వాడేసేవాడిని దీనికి. సో మెయింటెనెన్స్కి డబ్బులు వాడేసేవాడిని. ఒక ఫోర్ మెంబర్స్ స్టాఫ్ ఉండేవాళ్ళు నా ఆఫీస్లో. సో వాళ్ళకు కూడా కరెక్ట్గా శాలరీలు ఇచ్చేవాడిని కాదు.
మీరు ఎడ్యుకేటెడ్ అంటున్నారు కదా, మీకు ఆల్రెడీ ఆఫీస్ ఉన్నప్పుడు మరి అట్లాంటప్పుడు మరి ఇట్లాంటి వాటికి అట్రాక్ట్ అవ్వాలని ఎందుకు అనిపించింది?
నేను ఎంబీఏ చేశాను బెంగళూరు బెంగళూరులో.
అంటే బేసిక్గా ఇప్పుడు కొంత అవగాహన అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా మనలాంటి వాళ్ళు.
బ్రదర్ యాక్చువల్గా అదేంటంటే మీరు నేను ఇప్పుడు చెప్తే ఇప్పుడు నేను చెప్పి మిమ్మల్ని ఆడమని చెప్పి అయితే చెప్పను. అది ఒక్కసారి మీరు ఆడారంటే ఆ గేమ్ అలా ఉంటుందండి. ఆ గేమ్ కాదు, ఆ క్యాసినో అలా ఉంటుంది.
ఉమ్.
ఎట్లాంటి వాళ్ళనైనా అట్రాక్ట్ చేస్తుంది. ఇప్పుడు ఎంతమంది ఇప్పుడు నేననే కాదు, పెద్ద పెద్ద ఎంత అంటే మైండ్ ఎంత వద్దనుకున్నా కూడా మళ్ళీ నెక్స్ట్ దానికి వెళ్ వెళ్తారండి.
వద్దనుకున్నా
ఎందుకంటే you are dealing with money. ఒక్కసారి విన్ అయితే మనీ వస్తుందనే పర్స్పెక్టివ్లో ఆడతాం కాబట్టి పక్కాగా వస్తుందనే అంటే మన తెలివి పరీక్షించుకుందాం దీంట్లో అన్నట్లు ఆ ఆ డైలమాలో ఆడతామండి.
కానీ అంటే అది యాప్లో కూడా అంటే దాదాపు ఇప్పుడు క్యాసినోలో కూడా రకరకాల గే గేమ్స్ ఉంటాయి అంటున్నారు కదా ఇప్పుడు యాప్లో కూడా.
గేమ్స్ ఉన్నాయి. అవునండి. అవునండి.
అంటే బేసిక్గా ఎట్లా ఉంటుంది ఆ స్ట్రాటజీ ఎలా ఉంటుంది అది?
అవును. స్ట్రాటజీ ఏంటంటే మామూలుగా రోలెట్ ఉంటుంది, దాంట్లోనే మళ్ళీ రష్యన్ రోలెట్ ఉంటుంది, సిగ్బో ఉంటుంది, సూపర్ సిగ్బో. సిగ్బోలో చాలా టైప్స్ ఉంటాయి. లైట్నింగ్ డైస్ అని ఉంటుంది. తర్వాత ఇంకేంటి పోకర్ ఉంటుంది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఉంటుంది. ఇవన్నీ చాలా ఉంటాయండి.
అంటే ఇప్పుడు చిన్న పిల్లలకు కూడా అందులో గేమ్స్ ఉంటాయట, నిజమేనా?
గేమ్స్ అయితే చాలా ఉంటాయి.
అంటే వాస్తవంగా అంటే ఒక చిన్న
కొన్ని స్లాట్ స్లాట్స్ అని చెప్పి మామూలుగా ఇప్పుడు బయటికి ఇప్పుడు మాల్స్ ఎక్కడైనా వెళ్తే టైమ్ జోన్ ఉంటుంది కదా, ప్లే జోన్ ఉంటుంది కదా, దాంట్లో స్లాట్స్ వస్తాయంటాయి కదా, సేమ్ అదే స్లాట్స్ దీంట్లో మా దీంట్లో ఉంటాయి.
ఉమ్. అవును, అది కూడా రియల్ కేసేనా?
అది రియల్గా అంటే అది అది లైవ్ లైవ్ గేమ్ అయితే కాదు అది.
ఉమ్.
రికార్డెడ్.
ఆహ్, రికార్డెడే ఉంటాయి. కొ- అంటే ర్యాండమ్‌గా ఏదో ఒకటి వస్తుంటుందండి.
హ్మ్.
అది కూడా ఏంటంటే డబ్బులైతే దాంట్లో రావు.
హ్మ్.
బట్ ఏంటంటే ఫస్ట్ అట్రాక్ట్ చేసేకి ఆహ్, అంటే లైవ్ గే లైవ్ గేమ్‌లో అయితే ఎప్పుడే గాని ఒకరిని అట్రాక్ట్ చేసే డబ్బులైతే అట్లా ఏం రావండి.
రైట్.
వాళ్ళ టైం బాలేకుంటే ఫస్ట్ గెలుస్తారు.
అదే.
ఎందుకు మళ్ళా ఫ్యూచర్‌లో నాశనం అవ్వడానికి.
మళ్ళీ ఆడాలి కాబట్టి.
అంతేగాని స్- ఆహ్, ఆహ్, స్లాట్స్ అయితే ఆహ్, స్లాట్స్ అని ఉంటాయి.
నేను పట్టుకున్నా.
లైవ్ ఆహ్, అవైతే లైవ్ కాదండి. దాంట్లో అయితే ఫస్ట్ అట్రాక్ట్ చేసేకైతే డబ్బులు వస్తా డబ్బులిస్తారు. అదో స్ట్రాటజీ. ఎందుకంటే లైవ్ స్లాట్స్ అది.
హ్మ్.
అది ఆటోమేటిక్‌గా ఆహ్, మీరు ఆడాలనుకున్నారనుకోండి, ఫస్ట్ టైమ్ మీరు ఫస్ట్ టైమ్ యూజర్ అని చెప్పి దానికి తెలిసిందనుకోండి, డెఫినిట్‌గా ఫస్ట్ మీకు డబ్బులు ఇస్తది. అట్రాక్ట్ చేస్తది. మళ్ళా మీరు లూజ్ అయ్యడానికి.
ఫస్ట్ టైమ్ ఎవరికైనా డబ్బులిస్తారు.
అదేంటంటే అంటే స్లాట్స్‌లో ఇవ్వచ్చండి. అవి ఆటోమేట్ ఆటోమేటెడ్ గేమ్స్ అవన్నీ.
అంటే ఫస్ట్ న్యూ యూజర్ అయితే. న్యూ యూజ్ యూజర్ అయితే.
ఆ! ఫస్ట్ టైమ్ యూజర్‌కైతే ఆటోమేటెడ్ గేమ్స్‌లో ఇస్తారండి.
కొత్త యూజర్ అయితే.
అమౌంట్ ఇస్తారు. లైవ్ గేమ్‌లో అయితే అది మన అదృష్టం అండి అంతే.
హ్మ్.
మన బ- మన బ్యాడ్ టైమ్ అదే చెప్తున్నా కదా! మన బ్యాడ్ టైమ్ అయితే ఫస్ట్ గెలుస్తాం.
హ్మ్.
మళ్ళా ఆహ్, డబ్బులు పోవడానికి.
అంటే మీరు చూసిందేంటండి ఇందులో?
ఆ!
వీటిలో అంటే మీరు ఆడి ఉన్నారు కాబట్టి గేమ్. అంటే వీటిలో మీరు చూసిందేంటంటే బేసిక్‌గా ఎట్లా అట్రాక్ట్ చేసే పరిస్థితి ఉంటది అందులో?
ఇప్పుడు ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక టూ రోజుకి ఒక టూ టు త్రీ అవర్స్ మీరు ఆహ్, ఖాళీగా ఉంటే రీల్సో ఏదో చ- చూస్తారు కదా! రీల్స్ చూడడమో, యూట్యూబ్ చూడడమో ఏదోటి Facebook'లో అలా చాటింగ్ ఏదో చేస్తారు కదా!
అవును. అవును.
ఇదేంటంటే అది ఉండదండి.
హ్మ్.
ఆహ్, ఒక్కసారి గేమ్ మీరు చూసారా మీ- మీరు ఆడారంటే ఈ యూట్యూబ్ గానీ, ఇన్‌స్టా గానీ, Facebook గానీ, ఒకరితో చాటింగ్ చేయడం గానీ, ఒకరితో టైమ్ స్పెండ్ చేయడం గానీ అదంతా ఏముండదండి. ఈ గేమ్ ఆడదాం అన్నట్లు అనిపిస్తుంటది.
హ్మ్.
అది అడిక్ట్ అవ్వడానికి వాడు ఆ కలర్ గాని, ఆ డైస్ కలర్ గాని, ఆ పక్కన ఆ మ్యాట్ ఉంటది. ఆ మ్యాట్ కలర్ గాని, అక్కడ ఉండి అక్కడ ఉంటారు కదా! ని- నిలుచుకుంటారు కదా! డీలర్స్ అంటారు వాళ్ళు. వాళ్ళు యేసుకునే యూనిఫార్మ్ గాని, అట్లా డిజైన్ చేసుంటారండి. మన కళ్ళకి అట్రాక్ట్ అయ్యేలాగా.
హ్మ్.
నెక్స్ట్ ఆ లైటింగ్ కూడా ఏదైనా సరే ప్రతి ఒక్కటి అట్లా వాళ్ళు చేసుంటారు.
అట్రాక్ట్ అవ్వాలి.
అట్రా- అట్రాక్ట్ అయ్యేకి ఇప్పుడు మనుషులండి. మన కళ్ళు మన మైండ్‌కి ఎలా అట్రాక్ట్ కావాలో అవే కలర్స్ పెట్టి మనం అట్రాక్ట్ చేస్తారండి.
అంటే బేసిక్‌గా అంటే ఒక ఒక ఏజ్ సెక్టార్ వరకే ఒక ఏజ్ ఫ్యాక్టర్ వరకి వీళ్ళు అట్రాక్షన్ ఎక్కువ ఉంటదా? లేకపోతే ఏజ్డ్ వాళ్ళకి కూడా ఇది అట్రాక్షన్ ఉండే ఛాన్స్ ఉందంట బేసిక్‌గా దీని ఈ గేమ్స్‌కి సంబంధించి?
ఆహ్, మీరు ఒకసారి యాప్ ఇన్‌స్టాల్ చేయండి. జస్ట్ చూడ్డానికి మాత్రమే వేరేలాగా అనుకోకండి. మీకే అర్థమవుతుందండి. చిన్న ప్- చిన్న ఏజ్ నుంచి ఒక nine to ten years age ఉన్నప్పుడు అంటే కొంచెం కాలిక్యులేషన్ వచ్చి వానికి ఆ గేమ్ అర్థమైందంటే ఎయిట్ ఇయర్స్ వరకైనా సరే వాడు అట్రాక్ట్ అట్రాక్ట్ అవుతారండి.
అంటే ఇటీవల ఇన్స్
అదే దానికి.